అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఒక వృక్షానికి మానవులే శత్రువులు అనడానికి మనం ఒక్క నిమిషం కూడా నిలుపుకోకుండా ఒక చెట్టు గురించి తెలుసుకుందాం. ఓ వృక్షమా మానవులే నీకు శత్రువులా? సంపదలకు నిలయమైన ఓ చెట్ట, జంతువులను పోషిస్తున్న మంచి మనసా, నిన్ను నువ్వు పోషించుకుంటూ ఇతరులను నీవు ఆదరిస్తావు కదా. చెట్టంత మనిషి అంటే ఎత్తులో కాదు సుమా, 10 మందికి ఉపయోగపడే చెట్టే జీవనోపాధి సుమా. లేత చిగురాకుల కోయిలకు పంచి నీ ఇంట్లో మధుర గానములు వినిపించావు. నీ పువ్వుల తీయనైన తేనెలు పంచి తుమ్మెదలకు కమ్మని విందు చేశావు. చిలుకలకు మధురమైన పండ్లను ఇచ్చి స్వచ్ఛమైన మాటలతో సంతోషించావు. కలుషితమైన గాలిని పీల్చి జీవులకు ప్రాణవాయువును పోశావు. జీవులు కొద్ది సహాయము చేసినా జీవితమంతా వారి కృతజ్ఞతలు చూపావు. నీలో ప్రతి భాగము అందరికీ పంచి గొప్ప దానగుణమును గుర్తుగా నిలిచావు. దిక్కులేని పక్షి జాతికి రెండు చేతులు చాచి ఆశ్రయం ఇచ్చినావు. నీ సత్కార్యాలకు ఆశ్చర్యమేసే బాటసారులకు సేద తీర్చి కౌగలిస్తివా. శరీరమంతా దానము చేశావు. పళ్ళ కోసం రాళ్లతో తన్నులు భరించావు. దానగుణంలో సర్వ ప్రాణులకు నీకే నమస్కరిస్తాయి. కాళ్ళు కదపని గొప్ప ధనవంతుడా, సూర్యుని చేత ఆహారం ఆరగించి ఆకులనే పాత్రలుగా చేసిన భాగ్యవంతుడా, భావితరాలకు విత్తనాలు దాసే రైతువే, ఆహారం సమకూర్చే ఓ బ్రహ్మ, పక్షులకు ఆశ్రయం ఇచ్చే ఓ విష్ణు, కాలుష్యాన్ని తొలగించే మహాశివ, త్రిమూర్తుల రూపం నీవే కదా. సమస్త ప్రాణులకు ఆప్తమిత్రుడా, గాలికి తల వంచి గౌరవిస్తావు. మానవులు నిన్ను నరుకుతా ఉంటే చూస్తూ సంతోషంగా శరీరం అర్పిస్తావు. నీకేమో మానవుడు మిత్రుడు, మానవులకు నీవేమో శత్రువు. కూర్చున్న కొమ్మనే నరుకుతూ తనను తానే నాశనం చేసుకుంటున్నాడు. ఓ మేధావుల్లారా, మనసు పెట్టి మరొక్కసారి ఆలోచించండి. చెట్లను నరకద్దండి. కనీసం ఒక్కరైనా చెట్టును కాపాడదాం. ప్రతి ఒక్కరూ మన ఇంటి ముందు ఎన్నో చెట్లను నాటుకుందాం. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.